ఏ రా, ఎదురుకుండా బాకండి.
ఒరేయ్ యారు నిలబడరా మీరు తీసేదా నాయా?
ఏయ్ ఇక్కడ తీసుకోండి.
వాళ్ళు చూసుకుంటారు. నాగార్జున
ఓ ఓ ఇట్రా ఎనికిరా, యువతల పో, యువతల యువతల యువతలే. వద్దు వద్దులే,
యువత రాబాకండి.
ఎవరు రా బాగండి కోర్టులోకి, ఎవరు వద్దు. ఒరే మీరు లైన్ వెనకాలండి మీరు కూడా. ఒరే సుధీర్ లైన్ వెనకాలండి మీరు కూడా, మీరు కూడా లైన్ వెనకాలే. పక్కన పక్కన ముందు.
ఇదో ఎరసా వెనక రాకండి. ఒరేయ్ రండి.
దీనికి కాలు
బయట రండి. బైక్ సౌండ్ చేస్తా.
గండ్లవీడు గ్రామ
బయట రండి మీరు.
రాహుల్ రే మీరు బయట
గండ్లవీడు గ్రామంలో జరుగుతున్నటువంటి గురు పూర్ణిమ మహోత్సవాలలో భాగంగా జరుగుతున్నటువంటి ఎద్దుల బండలాగు పోటీలకు
ఇది జూమ్ ఏం లేదు దీనికి, ముందు. ఓకే ఓకే ఓకే,
పరిసర గ్రామాల ప్రజలకు భక్తులకు స్వాగతం సుస్వాగతం.
మీరందరూ మెయింటైన్ చేయండి రా, బాగా మెయింటైన్ చేయండి, మీ అందరం చేస్తా.
కలిగిరి గ్రామంలో జరుగుతున్నటువంటి గురు పూర్ణిమ మహోత్సవాలలో భాగంగా
వర్టికల్ రైలు రాదన్న మనకి ఇప్పుడేనా? వర్టికల్ రాదు ఇప్పుడే.
ప్రారంభమైన ఎద్దుల బండలాగు పోటీలకు చేసినటువంటి పరిసర గ్రామాల ప్రజలకు, భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం.
లైన్ వెనకాల లైన్ వెనకాల.
మొదటి జతగా మొదటి జతగా మొదటి జతగా మొదటి జత శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో జిర్రా ప్రసాద్, జిర్రావారిపాలెం వారి ఎద్దుల జత బరిలో ఉన్నాయి. వారి ఎద్దుల జత మొదటి జతగా బరిలో ఉన్నాయి. ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క పందెంలో ఈ ఎద్దుల జత పాల్గొంటున్నాయి.
మూడు రౌండ్లు పూర్తయినాయి.
అందరూ కూడా కోర్టుకు దూరంగా ఉండాలి, కోర్టుకు దూరంగా ఉండాలి. నాలుగు నిమిషాల నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల సమయం పూర్తయినది. నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల సమయం. పదిహేను నిమిషాలకు గాను పదిహేను నిమిషాలకు గాను ఐదు నిమిషాలు సమయం పూర్తయినది. మరొక పది నిమిషాలు సమయం మాత్రమే ఉన్నది. మరొక పది నిమిషాలు సమయం మాత్రమే ఉన్నది. మొదటి జతగా జిర్రా ప్రసాద్, జిర్రావారిపాలెం, కలిగిరి మండలం వారి ఎద్దుల జత బరిలో ఉన్నాయి.
ఓ ఓ కండమైనా అవతల అవతల కోట అవతల రా. రే ప్రవీణా, ఒక ఇద్దరు అటు పోతే ఏమవుద్దిరా? రాని బాగండి కోర్టులో ఎవరిని. స్వామి స్వామి లైవ్ వస్తుంది, అందరికి వస్తుంది కొద్దిగా.
రెండవ జత
ఇంకా ఈ బండ అదువు ఎత్తుకొని పోతుండే కదా
రెండవ జతగా శ్రీ పెనుగొండ పెనుగొండమ్మ తల్లి ఆశీస్సులతో, పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారి ఎద్దుల జత తూర్పు గోగులపల్లి వాళ్ళు సిద్ధంగా ఉండాలి.
చూడు. అవతల పెట్టమని ఆ స్తంభం అవతల పెట్టమని ట్యాంకర్ నీళ్లు మడుగు చేస్తారు కదా పక్క, అందుకని
వాళ్ళు సిద్ధంగా ఉండాలి.
ఐపీఎల్ బెట్టింగ్లో పెట్టిన జోరా లింకా.
రెండవ జత సిద్ధంగా ఉండాలి.
అదే
కాడు బయటగా కోర్టులో కాడు కట్టడానికి లేదు. కాడు బయట కట్టుకోవలను, కాడు బయట కట్టవలను, కోర్టులో కట్టడానికి లేదు.
ఏం మీ ఆయనకి చేస్తే వీడియో కాల్ ఎత్తలేదు?
ఈరోజు మన గండ్లవీడు గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ ఎద్దుల పోటీలు లైవ్ లైవ్ జరుగుతున్నది, లైవ్ వస్తూ ఉన్నది. Rakhi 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 N two four F అనేటువంటి సైట్లో లైవ్ వస్తున్నది. కావున లైవ్ చూడాలనుకునే వాళ్ళు లైవ్ చూడవచ్చు. యూట్యూబ్ ఛానల్లో లైవ్ వస్తున్నది. Rakhi N two four F F N two four F Rakhi N two four F ఛానల్లో లైవ్ వస్తున్నది.
అయ్యా ప్రసాద్, ప్రసాద్ నువ్వు మధ్యలో ఉండవా? మధ్యలో ఉండు నువ్వు.
ముప్పై సెకండ్లు కంప్లీట్ అయింది.
సుధీర్ సునీల్ ఏడా వాడిని పెట్టమనరా పెద్ద గ్రూప్లోనా?
యూట్యూబ్లో పెట్టుకుని వచ్చేసి మొత్తానికి.
యూట్యూబ్లోనే పెట్టేది.
ప్రసాద్ ఎన్ని నిమిషాలు అయింది ఇది? అది అయిపోయిందా? ఇవే బాగా లాగుతున్నారా?
ఏడున్నర అయింది లేవా? పది కాల ఎనిమిది అయింది.
పది నిమిషాలు అయిందట. ఇంకా ఐదు నిమిషాలు టైం ఉంది వాళ్ళకి. కొట్ట కొట్ట కొట్ట.
దో రెండో కాడ వస్తాయి చూడు అయ్యి
రెండు ఎవరిరా?
గండ్లవీడు గ్రామంలో జరుగుతున్న ఎద్దుల బండలాగు పోటీలకు వచ్చేసినటువంటి పరిసర గ్రామాల ప్రజలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
గోగులపల్లి.
అందరూ కూడా ఈ యొక్క బండలాగు పోటీలను వీక్షించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఓ బయట అందరు బయటికి పంపియా నువ్వు కోట్ల.
ఎవరు కూడా లైన్ దాటి లోపలి కోర్టు లోపలికి రావద్దు. అందరూ లైన్ బయట మాత్రం ఉండాలి. ఎద్దుల బండలాగు యజమానులకు సంబంధించి ఏడు మంది మాత్రమే కారుతూ ఉండాలి. ఏడు మంది మాత్రమే కారుతూ ఉండాలి. అంతకు మించి ఎక్కువ ఉంటే ఆ యొక్క ఎద్దుల జత రద్దు చేయబడుతుంది, పోటీ నుండి తొలగించబడుతుంది.
డాడీ ఎండ దీనికి కనపడలేదు, ఎర్రంగా కాస్తుంది ఎండ.
పది నిమిషాలు సమయం పూర్తయినది. మొదటి జత పది నిమిషాలు సమయం పూర్తయినది. మరొక ఐదు నిమిషాలు మాత్రమే, ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఇప్పటి వరకు ఏడు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇప్పటి వరకు ఏడు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జత మొదటి జత జిర్రా ప్రసాద్, జిర్రావారి పాలెం వారి ఎద్దుల జత పది నిమిషాల సమయానికి ఏడు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి.
రెండో జత పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు రెడీగా ఉండాలి.
పన్నెండు నిమిషాలు సమయం పూర్తయినది. మరొక మూడు నిమిషాలు సమయం ఉన్నది. ఇప్పటి వరకు ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జత రెండు వేల నాలుగు వందల అడుగులు, రెండు వేల నాలుగు వందల అడుగులు ఇప్పటి వరకు మొదటి జత జిర్రా ప్రసాద్, జిర్రావారి పాలెం ఎద్దుల జత రెండు వేల నాలుగు వందల అడుగులు పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్ జరుగుతున్నది. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ జరుగుతున్నది.
ఇప్పటి వరకు పన్నెండు నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తయినది. పన్నెండు నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తయినది. నలభై ఐదు సెకండ్లు పూర్తయినది. పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు. జిర్రా ప్రసాద్, జిర్రావారిపాలెం, కలిగిరి మండలం వారి ఎద్దుల జత తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగులు. ప్రస్తుతానికి తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని రెండు వేల అడుగు ఏడు వందల అడుగులు అయినవి. పదవ రౌండ్ ప్రారంభమైంది. పదవ రౌండ్ మొదలైంది. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని పదవ రౌండ్కి మొదలైనది.
ఫస్ట్ జతకి రెండు నిమిషాల సమయం మాత్రమే ఉంది.
మరొక రెండు నిమిషాల సమయం మాత్రమే ఉన్నది. మరొక రెండు నిమిషాల సమయం మాత్రమే ఉన్నది. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని పదవ రౌండ్ రన్నింగ్ లో జరుగుతున్నది. పదవ రౌండ్ రన్నింగ్ లో జరుగుతోంది. పద్నాలుగు నిమిషాలు పూర్తయినది. మరొక ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉన్నది. ఒక్క నిమిషం మాత్రమే అరవై సెకండ్ల సమయం ఉన్నది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సమయం మాత్రమే ఉన్నది. గమనించగలరు. గ్రామ ఎద్దుల బండలాగు పోటీ చేసినటువంటి ప్రజలందరూ కూడా గమనించాలి. మరొక ఒక్క నిమిషం సమయం మాత్రమే ఉన్నది. ఎద్దుల జత ఎద్దుల జత యజమానులు
స్వామి ఎన్ని అడుగులు లాగిందో చెప్తురా. అయిపోయిందిరా. వెంకటేశ్వర ఉన్నా.
వెంకటేష్ అయినా ఎన్ని అడుగులు లాగిందో అక్కడ చెప్పండి. మైక్లో మైక్ ఉంది అక్కడ, మైక్లో చెప్పండి. వెంకటేశ్వర దగ్గర మైక్ ఉంది.
అన్నా ఎంత లాగిందో మొత్తం చెప్పు. చెప్పన్నా.
మొదటి జత మొదటి జత జిర్రా ప్రసాద్ ఎద్దుల జత ఎద్దుల గారు రెండు వేల తొమ్మిది వందల యాభై ఏడు అడుగులు రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు అడుగులు పూర్తి చేశారు.
ఏయ్
పదిహేను నిమిషాల సమయానికి పదిహేను
Hi, this is
ఆవిడ పెట్ట.
నిమిషాల సమయానికి రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు అడుగులు పూర్తి చేసుకున్నాయి.
లైవ్ స్టాపా? ఏమన్నా లైవ్ ఆఫ్ చేసేదా?
జిర్రావారిపాలెం జిర్రా ప్రసాద్ వారి ఎద్దుల జత రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు అడుగులు.